కార్యకర్తల ఫీలింగ్ వేరు, నాయకులకు ఉండే ఫీలింగ్ ఏంటంటే సహజంగా ఈ టైంలో మాట్లాడాలి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలా మాట్లాడకపోతే అవతల తెలుగుదేశం వాళ్ళకి ఇప్పుడు వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
టార్గెట్ చేయకుండా ఉండాలంటే ఈడు jagan కి వ్యతిరేకం అయిపోయాడు రా, ఈయన కొద్దిగా వదిలేసేద్దాం, ఈ టైపులో వ్యవహారం అనమాట అక్కడ.
లైట్ తీసుకుందాం. హ్మ్.
అందుకోసం వాళ్ళు మాట్లాడుతున్నటువంటి బేసిక్గా.
హ్మ్. హ్మ్.
రెండోది వీళ్ళందరికీ నిజం ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, 2014కి ముందు jagan,
హ్మ్.
2014-19 మధ్య jagan, 19 తర్వాత jagan.
19 తర్వాత jagan. హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు ఉండేటటువంటి సిస్టమ్ అంతే. ఇక దాన్ని మార్చుకోవాలి అంటే నాయకుడు ఒక టీంని, మన అనే టీం ఉండాలి, ఆ మన అనే టీంని యాడ్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా ప్రాంతీయ పార్టీలో భయం ఏంటంటే మన అనే టీం ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టి పని చేపిస్తే, వాళ్ళ చేత ఇట్లాంటివన్నీ చేపిస్తే ఆ మన వాళ్ళే రేపు పొద్దున ఏదో తప్పు చేస్తారు, కేసులు అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళది అదే కదా ఇప్పుడు గొడవ, ముగ్గురు ఇది సజ్జల రామకృష్ణారెడ్డి మీదనో లేకపోతే వైవి సుబ్బారెడ్డి అన్నో చెవిరెడ్డి అన్నో వాళ్ళ మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, లేకపోతే ఆయన ఎవరు ధనుంజయ రెడ్డి అన్నో మన అని చూడమంటే వాళ్ళకి ఉండేటటువంటి వ్యవహారం తేడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అదే. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే చెప్పాను కదా ఇంతకుముందు, గెలిచినటువంటి వాడు అని అందరూ ప్రశంసిస్తుంటారు, ఓడినోడికి 100 రకాల కారణాలు చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒకే ఒక్క పాయింట్, jagan సోషల్ ఇంజనీరింగ్ చేశాడు, పక్కా ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
సినిమా బ్రహ్మోత్సవం లాగా ఉంటుంది అనుకున్నారు, బ్రహ్మోత్సవంలో ఏ స్థాయిలో యాక్టర్లు ఉన్నారు, లేని యాక్టర్ కనిపించడు.
హ్మ్. ఆ! అదే. అదే. హ్మ్. కానీ హ్మ్. హ్మ్.
ప్రముఖ ఫెమిలియర్ ఉన్న ప్రతి